R S ట్యుటోరియల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా మన ఛానల్లో డైలీ కరెంట్ అఫైర్స్ సిరీస్ అయితే తీసుకొస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు జనవరి ఫస్ట్ నాడు ఉన్న కరెంట్ అఫైర్ అప్డేట్స్ని మనం చూసుకుంటే, సో ఫ్రెండ్స్ ఇవి మనకు T G P S C group one two three, అదేవిధంగా forest beat officer, S I, P C, V R O, S S C, defence exams కావచ్చు, ఏపీపీఎస్సి వారికి కావచ్చు, అందరికి ఉపయోగపడేలాగా మనం ఈ కరెంట్ అఫైర్స్ సిరీస్ అయితే తీసుకురాబోతున్నాం. అందులో భాగంగా ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఈ కొత్త వీడియో ఏంటంటే, ఈ వీడియోలో మనం మొత్తం ఈ తొమ్మిది టాపిక్స్ని అయితే డిస్కస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మనకి ఇక్కడ రక్షణ రంగం ఎగుమతులు ఇరవై ఒక్క వేల కోట్లు, అదేవిధంగా G D P six point six growth ఉంటుందని ఆర్బీఐ చెప్పింది. అలాగే గాజు వంతెన, సో సైబర్ మోసాలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి దేశంలో రోజు రోజుకి. అదేవిధంగా బోస్నియా యొక్క సాంప్రదాయ ప్రేమ పాటలను UNESCO జాబితాలో చేర్చడం జరిగింది. సో వీటన్నిటికి సంబంధించి చాలా స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక ఈ ఛానల్ని ఫస్ట్ టైం సందర్శించిన వారు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని అవసరం ఉన్న మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన ఫస్ట్ టాపిక్ చూస్తే ఇక్కడ భారతదేశ రక్షణ ఎగుమతులు ఇరవై ఒక్క వేల కోట్లు రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు. భారత రక్షణ ఎగుమతులు ఒక దశాబ్దం క్రితం కేవలం రెండు వేల కోట్ల నుంచి రికార్డు స్థాయిలో ఇరవై ఒక్క వేల కోట్లకు చేరుకున్నాయి. మోవ్ మోవ్ కంటోన్మెంట్లోని ఆర్మీ వార్ కాలేజ్ ఏడబ్ల్యూసి సందర్శించిన సందర్భంగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి యాభై వేల కోట్ల రూపాయల రక్షణ ఎగుమతులు లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. అదేవిధంగా ఫైనాన్షియల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జీడిపి వృద్ధి rate six point six percent ఉందని చెప్పి ఉంటుందని ఆర్బీఐ అయితే పేర్కొన్నది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆర్థిక స్థిరత్వ నివేదికలో గ్రామీణ వినియోగంలో పునరుద్ధరణ, పెరిగిన ప్రభుత్వ వ్యయం, బలమైన సేవల ఎగుమతుల కారణంగా ఫైనాన్షియల్ ట్వంటీ ఫైవ్కి భారత జీడిపి వృద్ధి సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్గా అంచనా వేసింది. అయితే ఫైనాన్షియల్ ట్వంటీ ఫోర్లో ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ నుంచి ఫైనాన్షియల్ ట్వంటీ ఫైవ్లో జీడిపి వృద్ధి రేటు సిక్స్ పర్సెంట్కి కొంచెం తగ్గి ఉన్నప్పటికీ ఆర్బీఐ భారతదేశ ఆర్థిక స్థితిస్థాపకతను హైలైట్ చేసింది. దీనికి మంచి స్థూల ఆర్థిక మూలాధారాలు, బ్యాంకులలో మెరుగైన ఆస్తుల నాణ్యత, బలమైన ఆర్థిక వ్యవస్థ సూచికల ఆధారంగా ఈ నంబర్ అయితే చెప్పడం జరిగింది. పట్టణ డిమాండ్లో నియంత్రణ, ప్రపంచ అనిశ్చితులు మరియు రక్ష రక్షిత వాణిజ్య విధానాల వంటి ప్రమాదాలు కూడా దీనికి ఉన్నట్టుగా చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ప్రపంచంలో అత్యంత వేగవంతమైన హై స్పీడ్ రైలు నమూనాను చైనా ఆవిష్కరించింది. చైనా సిఆర్ ఫోర్ ఫిఫ్టీని ప్రవేశపెట్టింది. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన high speed rail. Test speed గంటకు నాలుగు వందల యాభై కిలోమీటర్లు. ప్రస్తుతం C R four hundred Fuxing rail three fifty kilometres per hour ఉంటుంది. దాన్ని అధిగమిస్తూ, అంటే దీనికి పాతదానికి అదనంగా వంద కిలోమీటర్లు పెరగడం జరిగింది స్పీడ్.
సో సిఆర్ ఫోర్ ఫిఫ్టీ రైలు టెక్నాలజీలో పురోగతిని సూచిస్తుంది. ఇంధన సామర్థ్యం, భద్రత, ప్రయాణికుల సౌకర్యాలలో పురోగతితో వేదాన్ని వేగాన్ని కూడా ఇది మిళితం చేసి పనిచేస్తూ ఉంది. ఈ ఆవిష్కరణ రెండు వేల ముప్పై ఐదు నాటికి దాని హైస్పీడ్ రైలు నెట్వర్క్ డెబ్బై వేల కిలోమీటర్లకు విస్తరించాలని చైనా యొక్క ఆ ప్రణాళికలు అనుగుణంగా ఉంది. ప్రపంచ రైలు వ్యవస్థల్లో దాని లీడర్షిప్ని సుస్థిరం చేసుకుంది చైనా దీనివలన. అదేవిధంగా ఒక కొత్త నియామకం మనకు ఎస్ఎస్సి కావచ్చు, డిఫెన్స్కి సంబంధించిన ఎగ్జామ్స్లో ఈ నియామకాలపైన ఖచ్చితంగా క్వశ్చన్స్ ఉంటాయి. విటుల్ కుమార్ సిఆర్పిఎఫ్ యొక్క అసి అఫిషియేటింగ్ డీజీగా నియమితులయ్యారు. ఉత్తరప్రదేశ్ కేడర్ చెందిన nineteen ninety three batch I P S అధికారి విటుల్ కుమార్ డిసెంబర్ ముప్పై ఒకటిన అనీష్ దయాళ్ సింగ్ పదవీ విరమణ చేసిన తర్వాత Central Reserve Police Force C R P F యొక్క అఫిషియేటింగ్ డైరెక్టర్ జనరల్ డీజీగా నియమితులయ్యారు. ప్రస్తుతం సిఆర్పిఎఫ్ యొక్క ప్రత్యేక డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నవారు. కీలకమైన కాలంలో ముఖ్యంగా కొనసాగుతున్న సమయంలో బలగాలను పర్యవేక్షిస్తారు. ఛత్తీస్గఢ్, మణిపూర్ వంటి ప్రాంతాల్లో సవాళ్లు అతని నియామకం ఒక శాశ్వత వారసుడిని నియమించే వరకు నాయకత్వంలో కొనసాగి కొనసాగింపుకు ఇది నిర్ధారిస్తుంది. జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం ఎన్హెచ్ఆర్సీ చైర్పర్సన్గా నియామకం. ఇక్కడ ఫోటోలో ఉన్న వ్యక్తి. డిసెంబర్ ఇరవై మూడున ప్రకటించిన జాతీయ మానవ హక్కుల కమిషన్ కొత్త చైర్పర్సన్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం నియమితులయ్యారు. రిటైర్డ్ జడ్జి అరుణ్ కుమార్ మిశ్రా పదవీకాలం తర్వాత అతని స్థానంలో నియామకమయ్యారు. జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ప్రొడక్షన్ ఆఫ్ హ్యూమన్ తర్వాత ఎన్హెచ్ఆర్సీ చైర్పర్సన్ పదవి చేపట్టిన మొట్టమొదటి నాన్ సీజేఐ జస్టిస్ మిశ్రా హక్కుల చట్టం రెండు వేల పంతొమ్మిదిలో సవరించబడింది. సుబ్రహ్మణ్య నియామకం వరకు ఎన్హెచ్ఆర్సీ సభ్యురాలు విజయభారతి సయాని తాత్కాలిక నాయకత్వం అందించారు. హేమంత్ ముద్దప్ప మూడవ జాతీయ టైటిల్స్. ఉత్తరప్రదేశ్ కేడర్కు చెందిన తొంభై తొంభై మూడవ బ్యాచ్ అధికారి అయిన సో ఫ్రెండ్స్ ఇక్కడ ఇది కొంచెం మనం మిస్టేక్ చేసినాము, దీని తర్వాత చూద్దాము. నెక్స్ట్ రేపటి కరెంట్ అఫైర్స్లో భాగంగా దాన్ని తీసుకొస్తాను. దేశంలోనే మొట్టమొదటి గాజు వంతెన తమిళనాడు రాష్ట్రం కన్యాకుమారి తీరంలో వివేకానంద స్మారక మండపానికి డెబ్బై ఏడు మీటర్ల దూరంలో రెండు వేల సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి కరుణానిధి తిరువల్లూరు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహ ప్రతిష్టాపన జరిగి జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాటికి రెండు వేల ఇరవై జనవరి ఒకటి నాటికి ఇరవై ఐదేళ్ళు పూర్తవుతున్న సందర్భంగా తమిళనాడు ప్రభుత్వం రెండు రోజుల పాటు సిల్వర్ జూబ్లీ నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో పర్యాటకులను ఆకర్షించేందుకు వివేకానంద మండపం తిరువల్లూరు విగ్రహాన్ని కలిపేలా దేశంలోనే సముద్రం మధ్యన తొలి గాజు వంతెన నిర్మించింది. జనవరి ఒకటి నుంచి సిల్వర్ జూబ్లీ వేడుకల నేపథ్యంలో ఈ గాజు వంతెనను ముఖ్యమంత్రి స్టాలిన్ ప్రారంభించారు. సో ముప్పై ఏడు కోట్లతో డెబ్బై ఏడు మీటర్ల పొడవు, పది మీటర్ల వెడల్పుతో దీన్ని నెలకొల్పారు.
దేశంలో పెరిగిపోతున్న సైబర్ నేరాలు, డిజిటల్ లావాదేవీలు జోరుగా సాగుతున్న నేపథ్యంలో అమాయకులే లక్ష్యంగా సైబర్ మోసాలు పెరిగిపోతున్నాయని ఆర్బీఐ తన ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ ఎఫ్ఎస్ఆర్లో వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ప్రథమార్థం అంటే ఏప్రిల్ సెప్టెంబర్లో పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై ఒకటి సైబర్ మోసాలు జరిగాయి. వాటి విలువ ఇరవై ఒక వేల మూడు వందల అరవై ఏడు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ఇదే వ్యవధిలో పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై కేసులు నమోదయ్యాయి. వాటి విలువ రెండు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లు అని చెప్పేసి ఆర్బీఐ తన నివేదికలో పేర్కొన్నది. ఈ క్రమంలోనే సైబర్ మోసాల గురించి అందరిలోనూ అవగాహన పెరగాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పింది. అంతేకాక మనీ లాండరింగ్కి దారితీసే మూల్ అకౌంట్స్ గుర్తించడం మరియు చాలా ముఖ్యము. కాగా సైబర్ మోసాలు బారిపడ్డ బాధితులు ఆర్థికంగా నష్టపోతున్నారని, మానసికంగా కూడా తీవ్రమైన ఆవేదనకు లోనవుతున్నారని ఆర్బీఐ నివేదిక వెల్లడించింది. ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరం జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఆరు శాతం ఉండవచ్చు. గత ఏడాది ఆర్థిక వ్యవస్థ మెరుగుపడే అవకాశాలు ఉన్నాయని కూడా ఆర్బీఐ పేర్కొన్నది. బోస్నియా యొక్క సాంప్రదాయ ప్రేమ పాటలు యునెస్కో సాంస్కృతిక వారసత్వ జాబితాలో చేర్చబడ్డాయి. సేవడలింక సేవడలింక బాల్కన్ బ్లూస్ అని పిలుస్తారు. ఇది సాంప్రదాయ సేవడలింక బాల్కన్ బ్లూస్ సాంప్రదాయ బోస్నియన్ ప్రేమ పాట. ఇది ఇది పదహారవ శతాబ్దానికి చెందిన దక్షిణ స్లావిక్ నాయకత్వాన్ని ఒట్టోమన్ సంగీత ప్రభావాలతో మిళితం చేసింది. UNESCO intangible heritage సెవడలింక UNESCO యొక్క national inventory of intangible cultural హెరిటేజ్ని జోడించింది. ఈ విధంగా ఈ గుర్తింపు దాని సాంస్కృతిక ప్రాధాన్య ప్రాముఖ్యతను సూచిస్తుంది. బోస్నియా యొక్క గొప్ప సంగీత సాంప్రదాయాలపై అవగాహన కూడా ఇది ప్రోత్సాహాన్ని అందిస్తుంది. ఎన్ఎస్ సల్మాన్ ప్రముఖ జానపద విధ్వంసకారుడు శివాదలింక సాంప్రదాయాన్ని కాపాడడానికి అంకితమయ్యారు. పద్నాలుగు సంవత్సరాల వయసు నుండి ప్రదర్శనలు ఇస్తున్నారు. ఎథ్నో మ్యూకి మ్యూజికాలజిస్ట్ జా జానిక్ బెర్బిక్ కూడా ఈ కళా ప్రక్రియకు దోహదం చేస్తున్నారు. దాని చారిత్రక ప్రాముఖ్యత మరియు సాంస్కృతిక కథనాలను నొక్కి చెప్తున్నారు. సో ఈ పర్సన్స్ ఇద్దరు, బెర్డిక్ మరియు సల్మాన్, ఈ ఇద్దరు కూడా ఈ సేవదలింక అనే ఈ బోస్నియాకు సంబంధించిన సాంప్రదాయ ప్రేమ పాటలను వీరైతే తరాల నుంచి మోసం ముందు తరాలకు అందిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇవి మనకు ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలు. సో మనం రోజు ఒక ఐదారు టాపిక్స్ని కవర్ చేయడంతో పాటు వీకెండ్లో ఆ వీక్లో ఉన్న మనము ఇప్పుడు కవర్ చేసిన కొన్ని కవర్ చేయని అంశాలు కూడా ఉంటాయి. వాటన్నిటిని కలిపి మనము వీకెండ్ current Affairs అని చెప్పేసి చాలా హండ్రెడ్ పర్సెంట్ current Affairs అయితే మీకు అందించబోతున్నాం. అదేవిధంగా డైలీ ఇట్లా వన్ లైనర్ current Affairs అని, అదేవిధంగా ఎంసీక్యూ ఫార్మాట్లో కూడా కొంత మనము తీసుకో తీసుకొస్తున్నాము. అంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అవసరం ఉన్న మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So thank you very much. జై హింద్.